Udyama Keratam News ఛానల్కు స్వాగతం. నిజామాబాద్ జిల్లా సిరికొండ మండల ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం సిరికొండ బ్రాంచ్ ఆధ్వర్యంలో ఈ రోజు రైతు బంధు పథకం పైన సలహాలు, సూచనల గురించి ప్రత్యేక మహాసభ నిర్వహించడం జరిగింది. ఈ సభకు ముఖ్య అతిథిగా అసిస్టెంట్ రిజిస్టర్ పోసన్న హాజరై మాట్లాడారు. తెలంగాణ ప్రభుత్వం ఆదేశాల మేరకు ఆదివారం రోజున సిరికొండ సొసైటీలో రైతు బంధు సలహాలు, సూచనల కార్యక్రమాన్ని మండల రైతుల ఆధ్వర్యంలో నిర్వహించి రైతుల అభిప్రాయాలను, సూచనలు తెలుసుకోవడం జరిగిందని, ఈ యొక్క నివేదికను డిఈఓకు సమర్పిస్తామని అన్నారు. కార్యక్రమంలో society chairman Gangadhar, vice chairman Narsaiah, director Lingam విన్నపించారు. మండల రైతులు పాల్గొన్నారు.
పట్టా బుక్ వేరు వేరు ఉంటుంది కదా, అది మీ ఒపీనియన్ చెప్పండి దాని మీద.
ఫ్యామిలీకి 10 అను.
ఉండు ఒక్క నిమిషం.
బీడు భూములకు కానీ సాగు చేయని భూములకు కానీ ఇవ్వకుండా సాగు చేసే భూములకే ప్రతి రైతుకు 10 ఎకరాల వరకు ఇవ్వాలి. 7 ఎకరాల 7.5 పర్ ఎకర్.
సమావేశం పెట్టి రైతులను రైతు బంధు పథకము ఇంతవరకు ఇస్తే బాగుంటుందని సజెషన్ రైతుల దగ్గర తీసుకుంటారు. కాబట్టి నేను సిరికొండ ఎదురుగట్ట రామస్వామి గౌడ్, నేను ఒక చిన్న రైతును కాబట్టి దాదాపు 10 ఎకరాలకు ఇచ్చిన అంత చిన్న రైతులే ఉంటారు. ఎందుకంటే ఒక యజమాని 10 ఎకరాలు ఉండి ముగ్గురు కొడుకులు పంచడం జరుగుతుంది. ఆ యజమాని కొడుకుల పేరు మీద ఏడు పంట, ఆ 10 ఎకరాలు ఉంటే నాకు పింఛన్ అది రైతు బంధు వస్తారా, నాకు ఖర్చులకు అయితే లేకుంటే డెవలప్కి అయితే భూమి అని ఒక ఉదాహరణగా 10 ఎకరాలు ఉంచుకున్నాడు. కాబట్టి రైతులు 10 ఎకరాల వరకు ఇస్తే ప్రభుత్వంకు మంచి పేరు వస్తుంది. మళ్ళీ ఒకటి ఇప్పుడున్న ప్రభుత్వం కూడా చాలా మంచిగా పనిచేస్తుంది. రైతులకు కూడా మన పంట నష్టపరిహారం ఇచ్చిండ్రు. చిన్న రైతులు కొద్దిగా అవగాహనతో పత్రికలకు తెలియజేసినందుకు ఇచ్చినందుకు ముఖ్యమంత్రికి ధన్యవాదాలు తెలుపుతున్నా. ఇది కూడా 10 ఎకరాల వరకు ఇస్తే బాగుంటుంది, చిన్న రైతులకు ఇచ్చినట్టని ఈ సభాముఖంగా నేను కోరుకుంటున్నాను.
సురేష్ నువ్వు
నరేష్.
నరేష్.
నా అభిప్రాయం ప్రకారం అయితే ఇప్పుడు ఏదైతే మోడీ గారు పిఎం కిసాన్ 2000 ఏదైతే ఇస్తారో ఇంటింటికి ఎంత ఎకరాలు ఎన్ని ఎకరాలున్నా కానీ 2000 ఇస్తున్నారు. అదేవిధంగా మన రైతు బంధు కూడా అదేవిధంగా 10 ఎకరాల లోపు ఉన్న రైతులకు ఇస్తే వాళ్ళు కొంచెం లాభపడతారు. 40 ఎకరాలన్నా 30 ఎకరాలన్నా 10 ఎకరాల లోపు అయితే ఎంతో కొంత అయితే వాళ్ళకు గవర్నమెంట్ ద్వారా లబ్ధి పొందుతారని నా యొక్క అభిప్రాయం.
నమస్కారాలు. పాత్రికేయ మిత్రులకు, ప్రింట్ మీడియాకు, ఎలక్ట్రానిక్ మీడియాకు ఈ సందర్భంగా మనం తెలియజేస్తాను. అయితే రైతు బంధు గురించి గవర్నమెంట్ రైతుల యొక్క అవగాహన కార్యక్రమం పెట్టడం, రైతులు ఇంకెక్కువ వస్తే బాగుంటుండే అని నా అభిప్రాయం. రెండో విషయం ఏంటంటే, రైతు బంధు ఒక నా అభిప్రాయం అయితే చెప్తున్నా, రేషన్ కార్డు ప్రామాణికంగా తీసుకోకుండా, ఎందుకంటే లేనోళ్ళకు కూడా కొంతమంది చాలామందికి రేషన్ కార్డు లేవు అసలే. రేషన్ కార్డు ప్రామాణికంగా తీసుకోకుండా ఈ రోజులలో ఖర్చులకు, ఈ రోజుల్లో లివింగ్ కాస్ట్ పెరిగింది కాబట్టి ప్రతి పట్టదారుకు 10 ఎకరాల లోపున, అంటే 10 ఎకరాల వరకు పెట్టి, ఎంత నుండి పట్టదారుకు 10 ఎకరాల వరకు పట్టదారుకు 10 ఎకరాల భూమికి అది తరి కానీ ఖుషి కానీ ఇస్తే బాగుంటుందని నా అభిప్రాయం. రెండవది, పడిందు అంటే బంజరు భూములకు, పడిందు భూములకు, గుట్టలకు, ప్లాటింగ్ అయిన వాటికి, నాలా కనెక్షన్ ఉన్న వాటిలకు ఇస్తే బాగుంటుంది. ఎందుకంటే వాళ్ళకి ఇచ్చే బదులు రైతులకు ఇంకో ఎకరం పెంచినా బాగుంటుంది. కానీ ఎందుకంటే ఆ వాణిజ్యపరమైన ఉన్నవాటికి లేకుండా బెటరు. అదేవిధంగా ప్రభుత్వం అంటే పత్రికలు చూస్తున్నాం, IT ప్రభుత్వ ఉద్యోగులు అని చెప్తున్నారు. అయితే కొందరు ప్రభుత్వ ఉద్యోగులు అంటే ఉద్యోగము అది 30 ఏళ్ళు 40 ఏళ్ళు ఉంటుంది అయిపోయేదాకా వాళ్ళు IT కడతారు. సరే, IT కట్టే వాళ్ళకు కూడా IT కూడా లిమిట్ పెట్టి, అంటే కొందరు IT కడతారు, సంవత్సరానికి 5,000 10,000 కడతారు. చిన్న సాఫ్ట్వేర్ చేసే పిల్లలు ఉంటారు, 50,000 జాబ్ చేసేటోళ్ళు ఉంటారు, 2 లక్షలు జాబ్ చేసేటోళ్ళు ఉంటారు. వాళ్ళ పేరు మీద భూమి ఉంటే వాళ్ళకు రైతు బంధు రాకపోతే అన్యాయం జరుగుతుంది. ఎందుకంటే IT కూడా ప్రామాణికంగా ఎంత అంటే కొంచెం 1 లక్ష రూపాయలు IT కడుతుర్రా, 50,000 IT కడుతుర్రో, అది కూడా అంతవరకు ఒక కన్జంప్షన్ ఇచ్చి, అంటే ప్రభుత్వాలు అంటే టెంపరవరీ ఉద్యోగాలు కాబట్టి అటువంటి ఉద్యోగాలు చేసే వాళ్ళకు కూడా, రైతు బిడ్డలకు కూడా రైతు బంధు ఇస్తే బాగుంటుంది.